నా పేరు జుట్టు శ్రీశైలం. మొదటగా నా గ్రామ ప్రజలకు నమస్కారం. గ్రామ పెద్దలకు, యూత్కు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గ్రామ ప్రజల తరపున సర్పంచ్ అభ్యర్థిగా చౌదరిపల్లి గ్రామానికి పోటీ చేస్తున్నాను. నేను ఇన్ ఇంతకు ముందు నాకు అవకాశం లేని నాడే, ముగ్గురు పిల్లలు ఉన్న అవకాశం లేని రోజున్నే నా గ్రామాన్ని అభివృద్ధి చెందించాలని నేను అనేకంగా సామాజిక సేవలు, స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను మున్ముందు కూడా నాకు ప్రజలు అవకాశం ఇస్తే ఇంకా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ, గ్రామ అభివృద్ధికి కానీ, గ్రామ ప్రజలకు కానీ తోడ్పడతాను. నేను యూత్కు కానీ, క్రికెట్ టోర్నమెంట్కు కానీ, జిమ్ ఎక్విప్మెంట్స్ కానీ, దేవాలయాలకు కానీ, స్కూళ్ళకు కానీ, ఈ వినాయక మండపాలకు కానీ, ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే ముందు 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 ఉండి నేను అనేక కార్యక్రమాలకు పాల్గొనడం జరిగింది. నాకు అవకాశం లేనప్పుడే నేను చేసినాను. ఈరోజు నాకు నా గ్రామ ప్రజలు ఆదరించి నాకు అవకాశం ఇస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని నాకు చాలా ఆశగా ఉంది. నేను ఏదో ఆశతోని గ్రామానికి సర్పంచ్గా రావడం లేదు, ఒక ఆశయంతో వస్తున్నాను. నేను నా గ్రామ ప్రజలకు నేను ఏదో ఒకటి చేసి నిరూపించుకోవడానికే నేను ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. నాకు అవకాశం ఇస్తున్నందుకు నా గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తున్నాను. నేను అనేక కార్యక్రమాలు చేయన చేయడానికి ముందుకు నేను మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాను. నాకు గ్రామ ప్రజలు అవకాశం ఇవ్వాలని మనవి చేస్తున్నాను. అంబేద్కర్ అదేవిధంగా నేను అంబేద్కర్ కమ్యూనిటీ కానీ, మైనార్టీసీకి కానీ, అలా అన్ని కుల సంఘాలకు నేను ఏది అయినా కాదనకుండా నేను చేయడం జరిగింది. మున్ముందు కూడా విద్యార్థులకు నేను స్టడీ స్టడీ రూములు కానీ, గ్రంథాలయాలు కానీ, వారికి క్రికెట్ టోర్నమెంటు కానీ, అదేవిధంగా వాటర్ వాటర్ సప్లైలో వాటర్ కూడా నాణ్యమైన వాటర్ వాళ్ళకి అందియనికి అటువంటి ఇవి కార్యక్రమాలు కూడా నేను పాల్గొంటాను. మున్ముందు విద్యార్థులకు అన్ని విధాలుగా నేను సహకరిస్తాను. ఊళ్ళో అనేకమైన సమస్యలు పేరుకుపోయినాయి. చెప్పుకోవాలంటే డ్రైనేజీలు అయితే అస్తావ్యస్తంగా ఏ ఏ వాడకు పోయినా కానీ, ఏ కాలనీకి పోయినా కానీ అస్తవ్యస్తంగా డ్రైనేజీలు ఎటు చూసినా స్తంభాలు రోడ్లపైన సీసీ రోడ్లు లేకుండా స్తంభాలు, లైట్స్ కానీ ఇవన్నీ లేవు. ఇవన్నీ సీసీ కెమెరాలు గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. రోడ్డు ఎడల్పు కానీ నేను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నేను అవకాశం లేని రోజునే నేను స్వచ్ఛందంగా చేసిన. నేను ఈరోజు నేను మేనిఫెస్టోలో పెట్టిన అవి కాకుండా కూడా నేను ఇంకా చాలా ఇప్పుడు వృద్ధులకు వైద్య పరీక్షలకు కూడా నేను సహకరిస్తాను. అలాంటి వైద్య శిబిరాలు కూడా పెట్టిస్తాను. నేను నాకు అవకాశం ఇస్తే ఇంకెన్నో చేయాలని ఉంది. నాకు అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలకు పేరు పేరున ఒక సేవకునిగా పనిచేస్తాను. అందరికీ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పోటీ చేయడానికి మొదటగా నా గ్రామ ప్రజలను అందరికీ ఫోన్ చేసి నేను నిలబడతానని అడిగినన్ను నాకు ఈరోజు నాకు కత్తెర గుర్తు, రెండో గుర్తు రావడం జరిగింది. నా గ్రామ ప్రజలు నన్ను ఆదరించి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ఇప్పుడు నాకైతే గ్రామంలో అందరూ ఆదరిస్తున్నారు. వాళ్ళు నీకేం కాదు, నువ్వు గెలుస్తావు బిడ్డ, నీకు మేమున్నాం సపోర్ట్ అంటారు. మున్ముందు అధిక మెజార్టీ కోసమే నేను ప్రయత్నం చేస్తున్నా. నాకు ఎవరు పోటీ కాదు, నేను గ్రామ ప్రజలే నన్ను ఆదరించి గెలిపిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా గుర్తు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు.